Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము ప్రభువునందు నీ ప్రయాస వ్యర్థము కాదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువునందు నీవు ప్రయాసపడుచున్నావు. నీవు దేవుని యందు స్థిరముగా ఉండాలి. దేవుని నుండి కదలని వారుగా ఉండాలి. దేవుని యొక్క కార్యములు పరిచర్య చేయుటకు నీవు అభివృద్ధి కలిగి ఉండాలి. కాబట్టి దేవుని పని పరిచర్య చేయుటకు నీవు ఆసక్తి కలిగి ఉండాలి. అప్పుడే ప్రభువునందు నీవు పడిన ప్రయాసము వ్యర్థము కాదని నేను నిశ్చయముగా చెప్పుచున్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నా ప్రయాస దేవునిలో ఉన్నదని నీవు ఎంచుకొని దేవుని వాక్యమును ధ్యానించాలి. దేవుని అడుగుజాడల్లో నడవాలి. దేవుని ఆజ్ఞలను నీవు పాటించినట్లయితే నేను న్యాయపరముగా ఉండాలి, దేవునికి అనుకూలముగా ఉండాలి, దేవుని పోలి ఉండాలని నీవు లోక సంబంధమైన వాటిని పెంటతో ఎంచుకుని వాటిని దూరపరుచుకొని సాతాను క్రియలను పాపపు క్రియలను నీ నుండి దూరపరుచుకొని నీవు దేవుని యందు ప్రయాసపడినట్లయితే నీ ప్రయాస వ్యర్థము కాదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి మనము దేవునిలో స్థిరముగా ఉండాలి, కదలని వారమై ఉండాలి. మన దేవుని యొక్క పరిచర్యలోను పనిలోను ఆసక్తి కలిగిన వారమై ఉండాలి. అప్పుడే మన ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని తెలియపరుచుచున్నాను. ఆమెన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు వారు మన మీద అంతులేని ప్రేమ చూపించి ఉన్నాడు. యేసుక్రీస్తు వారు నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి చేసి ఉన్నాడు. ఇది అంతులేని ప్రేమ. నీకిచ్చేదను అని ప్రమాణము చేసినటువంటి వాటిని నీకిచ్చి ఉన్నాడు. ఇదే దేవుని అంతులేని ప్రేమ. నీ గర్భఫలమును ఆశీర్వదించి ఉన్నాడు. ఇదే అంతులేని ప్రేమ. నీ భూఫలమైన ప్రతి విధమైనటువంటి వాటిని ఆశీర్వదించి ఉన్నాడు. ఇది అంతులేని ప్రేమ.
నీ పశువుల మందలు, నీ గొర్రెల మందలు, నీ మేకల మందలను ప్రభువైన క్రీస్తు వారు దీవించి ఆశీర్వదించి ఉన్నాడు. ఇది అంతులేని ప్రేమ. సమస్త జనముల కంటే నిన్ను అత్యధికముగా ఆశీర్వదించి ఉన్నాడు. ఇది దేవుని అంతులేని ప్రేమ. నీ యొక్క ప్రతి విధమైనటువంటి రోగములను నీ యొద్ద నుండి తొలగించి ఉన్నాడు. ఇది దేవుని అంతులేని ప్రేమ. కాబట్టి నిన్ను దాస్యమనే సాతాను దాస్యమనే కాడి నుండి విడిపించి తన బిడ్డగా నిన్ను చేసుకొని ఉన్నాడు. కఠినమైనటువంటి వ్యాధులన్నిటినీ నీకు దూరము చేసి ఉన్నాడు. ఇది దేవుని అంతులేని ప్రేమ. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరైతే నిన్ను ద్వేషించి ఉన్నారో, నీపై శత్రువులు లేచి ఉన్నారో వారందరి మీదికి తన దూత గణమును పంపించి అట్టి శత్రువులను ఓడించి ఉన్నాడు. ఇది దేవుని అంతులేని ప్రేమ. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంత అంతులేని ప్రేమను పొంది ఉన్నటువంటి మనము దేవుని యొద్ద నుండి ఆశీర్వాదములు పొందుకొనిన వారమై ఉన్నాము. ఆమెన్. కాబట్టి దేవుని నుండి మనము అంతులేని ప్రేమను పొందుకొని ఉన్నాము కనుక దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆమెన్. దేవుడు మనకు తోడై లేకపోతే మన ప్రయాసమంతయు కూడా వ్యర్థమైపోతుంది. మనలను దీవించువారు ఎవరునూ లేకపోతారు. కాబట్టి దేవుడే మనకు తోడుగా ఉన్నాడు కనుక ప్రభువునందు మన ప్రయాస వ్యర్థము కాలేదు. దేవుని అంతులేని ప్రేమను మన మీద చూపించి నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించి ఉన్నాడు కనుక యెహోవా మనకు తోడై ఉన్నాడు. నీ ప్రతి విధమైనటువంటి వ్యాధిలో నీకు తోడై ఉన్నాడు. వ్యాధిని తొలగించి ఉన్నాడు. ప్రతి విధమైన కష్టములో నీకు తోడై ఉండి అట్టి భారములను తొలగించి ఉన్నాడు. ప్రతి విధమైన శత్రు భయము చేత నీవు భయపడుచున్నప్పుడు నీకు తోడై ఉండి అట్టి శత్రువులను అంతము చేసి కూల్చిన దేవుడు ఈయన గొప్పవాడు. కనుక లోకరక్షకుడే దేవుడే నీకు తోడై ఉండగా నీకెందుకు భయము? నీవు భయపడాల్సిన అవసరము లేదు. ప్రభువు నాతో నాలో ఉండగా నాకేమి భయము అని నీవు శత్రువును గద్దించినప్పుడు వాడు నీ యొద్ద నుండి పారిపోతాడు.
సైతాను సమూహమును నీవు గద్దించినప్పుడు, అపవాదిని నీవు గద్దించినప్పుడు వాడు నీ నుండి పారిపోతాడు. ఎందుకంటే నీతో నాతో ఉన్నవాడు ప్రభు అయిన క్రీస్తు వారే, లోకరక్షకుడే కనుక. యెహోవా మనకు తోడై ఉన్నాడు. ఈయన మనకు తోడై ఉండగా మనకు విరోధి ఎవ్వడు? కాబట్టి ఈయన మనకు తోడై ఉన్నాడు కనుక సకల విధములైన ఆశీర్వాదములు మనతో ఉన్నవని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. ఆమెన్.